భారత రాజ్యాంగ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లడమే లక్ష్యమన్నారు కేంద్ర మంత్రి kishan reddy. వరుసగా ఎనిమిదో ఏటా Hyderabad నెక్లెస్ రోడ్లో భారతమాత మహాహారతి కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ప్రజల్లో దేశభక్తిని పెంపొందించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ప్లాజాలో భరతమాత మహాహారతి కార్యక్రమం ఘనంగా జరిగింది. భారతమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో తెలంగాణ గవర్నర్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటి చెప్పేలా సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఫేమస్ అయిన ప్రదర్శనలను ఏర్పాటు చేశారు. భారతమాత మహాహారతి వేడుక కాదు, ఇదొక ఉద్యమమన్నారు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. ఈ వేడుకలు దేశంలోని విభిన్న సంస్కృతులకు అద్దం పడతాయన్నారు. ఈ ఉత్సవం మనమంతా ఒక్కటేననే భావాన్ని కలిగిస్తుందన్నారు.
It is a movement that embodies the ethos of Ek Bharat, Shreshtha Bharat. This celebration brings together people from different regions, showcasing the vibrant tradition and cultural diversity of our great nation. It reminds us that despite our differences, we are united by our love for Bharat Mata and the timeless values she represents.
భారత రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించాల్సిన అవసరం అందరిపైన ఉందన్నారు కేంద్ర మంత్రి kishan reddy. సమాజంలో దేశభక్తిని జాగృతం చేసే లక్ష్యంతో భారతమాత మహాహారతి కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. నవతరానికి, యువతరానికి భారతమాత ఔన్నత్యాన్ని చాటేందుకు దేశ గొప్పతనాన్ని చెప్పడమే ముఖ్య ఉద్దేశమన్నారు.
ఈ భారతమాత మహారతి కార్యక్రమము నేటి తరానికి, యువతరానికి, నవతరానికి, భావితరానికి భారతమాత ఔన్నత్యాన్ని, మన దేశ గొప్పతనాన్ని, మన ఆలోచన తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. భారత రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. సమాజంలో దేశభక్తిని నిరంతరం జాగృతం చేసే లక్ష్యంతో గత ఏడు సంవత్సరాల క్రితం ఈ యొక్క జనవరి ఇరవై ఆరో తేదీన నెక్లెస్ రోడ్ వేదికగా భారతమాత మహారతి కార్యక్రమం జరుపుకుంటున్నాము.
పీపుల్స్ ప్లాజాలో నిర్వహించిన మహాహారతి కార్యక్రమం ప్రాంగణంలో భారతమాత భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం అందరినీ ఆకట్టుకుంది. త్రివర్ణ పతాక రంగుల్లో భారీగా హాజరైన ప్రజలు దేశభక్తిని చాటుకున్నారు. హుస్సేన్ సాగర్ తీరం త్రివర్ణ పతాకాలతో నిండిపోయింది. అంతకుముందు ట్యాంక్ బండ్పై అంబేద్కర్ విగ్రహం నుంచి పీపుల్స్ ప్లాజా వరకు భారతమాత విగ్రహాన్ని ఊరేగించారు.